SVS mini AC function hall, RTC depot దగ్గర, అద్దంకి రోడ్, దర్శి. ఇప్పుడు మన దర్శి పట్టణంలో ఎస్వీఎస్ సౌండ్స్ నిర్వాహకుడు వెంకటేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అధునాతన రీతిలో నిర్మాణం జరిగిన SVS mini AC function hall మీ యొక్క శుభ కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు చక్కటి వేదిక. వివరాలకు సంప్రదించండి. సెల్ 9885283018.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నగర పంచాయతీ నిధులతో కల్వర్టు నిర్మాణ పని చేపట్టేందుకై భూమి పూజ కార్యక్రమం చేపట్టగా దర్శి నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొని టెంకాయ కొట్టి పని ప్రారంభానికి శ్రీకారం పలికారు. అలాగే మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, వైస్ చైర్మన్లు G Steven, Talari Kotaiah, commissioner Y Mahesh, BJP Tinni Narayana Reddy, పలువురు స్థానిక నాయకులు పాల్గొని టెంకాయలు కొట్టడం జరిగింది. పని ప్రారంభమైనట్లయింది. త్వరలోనే పూర్తి కానుంది.